రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టే అవసరం బీజేపీకి గానీ ప్రధాని నరేంద్ర మోడీకి గానీ లేదని ఎమ్మెల్యే రెడ్డి అన్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రమాదం వాళ్ళ కాంగ్రెస్ ఉంటుందని కాంగ్రెస్ వంద రోజుల పాలన వంద అబద్దాలు ఎమ్మెల్యే కవిత విషయంలో చట్ట ప్రకారమే ఈడి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీకి గానీ బీజేపీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని ఎమ్మెల్యే రెడ్డి పేర్కొన్నారు డిసెంబర్ జనవరి అన్నారు ఈ రోజుకి వంద రోజులు అయిపోయింది కరెక్ట్ గా వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వంద రోజులు గడుస్తూ ఉన్నది మరి వంద రోజులు గడిచినా వారు ఇచ్చినట్టు హామీల సంగతి ఇక్కడ కూడా ఊసెత్తడం లేదు రోజు ఏ ముఖం పెట్టుకొని ఎన్నికల్లోకి వస్తా ఉన్నాడు ఏ ముఖం పెట్టుకొని ఈరోజు ఓట్లు అడుగుతా ఉన్నాడు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేని దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదని తెలిసి కూడా ఇంకా మాయ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు నాలుగు వందల పన్నెండు హామీలు దాంతో పాటు ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అంటే నాలుగు వందల ఇరవై ఒక్క హామీలు నాలుగు వందల ఇరవై ఒక్క హామీలలో ఫోర్ ట్వంటీకి ఒక నంబర్ ఎక్కువనే ఉన్నది నాలుగు వందల ఇరవై ఒక్క హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది కేవలం ఉచిత బసిస్తామని చెప్తా ఉన్నారు దానికి కూడా డీజిల్ డబ్బు లేని దుస్థితి ఉన్నది ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి నిరుద్యోగ ప్రతి సంగతి పూర్తిగా విస్మరించి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా మరి డిప్యూటీ సీఎం పట్టి విక్రమార్గ గారు అసలు మేము హామీ ఇవ్వలేదని చెప్పి అబద్ధం చెప్పే ప్రయత్నం చేశాం ఆ రోజు నేను డిస్ప్లే చూపించే ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకున్నాను నేను ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాను మీ మేనిఫెస్టో పేజ్ నంబర్ తొమ్మిదిలో మీరు చాలా స్పష్టంగా చెప్పారు ఆ రోజు మీ నాయకురాలు ప్రియాంక గాంధీ కూడా చెప్పారు మీ ముఖ్యమంత్రి ఆ బీసీసీ పీసీసీ హోదాలో పది సార్లు ప్రతి బహిరంగ సభలో నిరుద్యోగులకు గుర్తిస్తామన్నారు దాదాపు ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులు ఈ రోజు అట్టడుగు పడుగు బహిరంగ వర్గాలకు చెందినటువంటి వారు నిరుద్యోగులు ఈ రోజు ఎంతో ఆశతోటి ఉద్యోగాలు వస్తాయని ఆయనకు ఉపాధి వస్తుందని ఇసు కనీసం మాకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ గుర్త వస్తుంది ఎదురు చూస్తే ఈ రోజు వారి ఆశల మీద నీళ్లు జరిగినటువంటి దుర్బామైనటువంటి ప్రభుత్వం ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి ఏదో ఒక రకంగా ముఖ్యమంత్రి కావాలా ఏదో ఒక రకంగా నేను ఈ రాష్ట్రాన్ని పాలించాలని ఆలోచన చేశాడు కానీ ఇచ్చినటువంటి హామీల గురించి ఏ రోజు కూడా పట్టించుకున్న బాబా వాళ్ళకి తెలుసు తెలిసినా కూడా ఈ హామీలు ఇచ్చి ఈ రోజు ప్రజల్ని మోసం చేసి మమ్య చేస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేవలం ఆరు ట్యాక్స్ కోసమే పనిచేస్తా ఉన్నాడు ఆర్ ట్యాక్ అంటే రౌండ్ ట్యాక్స్ కాదు రోజు ఆర్ ట్యాక్స్ అంటే రాజీవ్ గాంధీ ట్యాక్స్ అయితే తెలియదు ఆ ట్యాక్స్ అంటే రేవంత్ రెడ్డి ట్యాక్స్ మాకు తెలియదు కానీ ఆ ట్యాక్స్ మాత్రం తెలంగాణలో పక్కా వసూలు అయిపోయింది కేవలం నీ వసూళ్ల కోసం మాత్రమే నువ్వు ముఖ్యమంత్రి పద వ్యక్తులు తప్ప ఈ రోజు ప్రజల కోసం ఇచ్చిన హామీలకు ఎక్కడన్నా కూడా నువ్వు కనీసం ఆలోచన చేశామని అడుగుతున్నా ఈ రోజు వంద వంద రోజులైంది నాలుగు వందల పన్నెండు ఇరవై ఒక్క అబద్ధాలు వంద రోజుల్లో నాలుగు వందల ఇరవై ఒక్క అబద్ధాలు దాంట్లో ఉచిత బజలు తీసేస్తే ఇంకా నాలుగు వందల ఇరవై హామీలు అంటే ఫోర్ ట్వంటీ హామీలకు వంద రోజులు గడుస్తున్నాయి నాలుగు వందల ఇరవై అబద్దాలతోటి ఈ ప్రభుత్వం నడుస్తుంది నేను ఒకటి అడుగుతా ఉన్నా నువ్వు రేవంత్ రెడ్డి నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు ఇచ్చిన హామీల గురించి ఎందుకు మాట్లాడతలేవు నువ్వు ప్రజల్లోకి వెళ్ళడానికి ఈ ఎన్నికల్లో వెళ్ళే హక్కు ఆరాధనకు లేదు నువ్వు ఏ రోజైనా తప్పుడు వాగ్దానాలతోటి తప్పుడు మాటలతోటి అబద్దాల మాటల మీద నిలబడినటువంటి వ్యక్తులు నువ్వు క్రెడిబిలిటీ లేనటువంటి వ్యక్తిని నువ్వు క్రెడిబిలిటీ ముఖ్యమంత్రిగా అయిన రాష్ట్రానికి ఒక శాపంగా మారిన ఏ హామీ ఏ హామీ నెరవేర్చడానికి ఎన్ని నిధులు నీకు తెలిసి కూడా ఇంకా మభిపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నావు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటా ఉన్నావు నీ బొమ్మలు నీ ఫోటోలతో ఈరోజు ఇచ్చేటువంటి అడ్వర్టైజ్మెంట్ కోసం అడ్వర్టైజ్మెంట్ కోసం మీరు ఖర్చు పెట్టే డబ్బులు ప్రజా డబ్బు కాదా ప్రజల డబ్బులు దుర్వీనం చేస్తేనే రా అది కూడా అబద్ధము అడ్వర్టైజ్మెంట్ కావాలనుకున్నాం ఒకసారి ఆలోచన చేయండి మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో పదమూడు హామీలు ఉంటే నువ్వు నెరవేర్చినవి రెండు నెరవేర్చిన ఇంకా రెండు నెరవేర్చుకున్నా అని చెప్తా ఉన్నావు అయ్యా నువ్వించిన సిలిండర్ హామీ గానీ నువ్వించినటువంటి ఉన్న బస్సు కానీ లేకుండా నువ్వించే రెండు వందల కరెంటు కానీ దాంతోపాటు ఇంకా రెండు వేల ఐదు వందల రూపాయలు గృహం ఇచ్చిన తర్వాతనే కదా నువ్వు కంప్లీట్ గా ఒక్క హామీ నెరవేరుస్తాయి ఒక గ్యారంటీ నెరవేరుతుంది అటువంటిది రెండు గ్యారెంటీలు పూర్తి ఇంకా రెండు గ్యారెంటీలు పూర్తి చేస్తున్నా అని చెప్పి తప్పుడు పేపర్ అడ్వర్టైజ్మెంట్ తీసుకునేటువంటి దుస్థితిలో ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ప్రజలకు ఇచ్చిన హామీల గురించి లెక్కలేదు ఈ ప్రభుత్వానికి ప్రజలకు ఇచ్చినటువంటి మేనిఫెస్టో మీద వారికి లెక్కలేదు కేవలం అధికారంలోకి వచ్చినా ఈ అధికారులు ఎట్లా కాపాడుకోవాలా ఈ అధికారంలో ఎట్లా ఆర్ ట్యాక్స్ వసూలు చేసుకోవాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు మీ ఆర్ ట్యాక్స్ కోసం మాత్రమే మీరు పదవిని అనుభవిస్తా ఉన్నారు ఈ ఎన్నికల్లో ఢిల్లీకి ఏ రకంగా డబ్బులు వసూలు చేసుకుని ఈ ఎన్నికల కోసం ఢిల్లీకి పంపాలని ప్రయత్నం చేస్తున్నాం తప్ప నిజంగా మీరు చింతశ్ధుంటే నిజంగా మీకు ఈ ప్రజల మీద విశ్వాసం ఉంటే మీరు ఇచ్చిన హామీల గురించి ఎందుకు మాట్లాడుతున్నా అనుకుంటా ఉన్నారు కేవలం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ ప్రజల సొమ్ముని ఈ ఢిల్లీకి ఒప్పడానికి ఢిల్లీకి ట్యాక్స్ కట్టడానికి ఢిల్లీకి మీరు పన్న పండ్ పట్టడానికి మాత్రమే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని వాడుకుంటున్నారు తప్ప ఈ ప్రాంతంలో ఈ ప్రజలకు ఇచ్చిన హామీల సంఘం చేయించిన అడుగుతా మీరు ఏ ముఖం ఉన్నదని చెప్పి నువ్వు పార్లమెంట్ ఎన్నికల్లో ఊరు ఊరు తిరుగుతావు ఏ ముఖం ఉన్నదని చెప్పి నువ్వు ఎన్నికల్లో ఓటు అడుగుతావని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈ ఆరాధ్య గురించి మాట్లాడుతా ఉన్నాడు నరేంద్ర మోడీ చేడి కలిసి ఈయన ప్రభుత్వం అయ్యా నీ ప్రభుత్వము నీకోసం నరేంద్ర మోడీ ఆలోచన చేయాలా నిన్ను పడగొట్టాలని నరేంద్ర మోడీ గారు ఆలోచన చేయాల్సిన అవసరం ఏముంటుంది మీ కాంగ్రెస్ లో పడగొట్టడానికి సిద్ధంగా ఉండాలయ్యా మీ కాంగ్రెస్ ఉన్న పది గ్రూపులు ఎప్పుడు దిగిపోతావానో ఎప్పుడు దిగజారని ఎదురు చూస్తూ ఉంటే మా నరేంద్ర మోడీ గారు మీరు ఎదురు నరేంద్ర మోడీ గారి మాట నోట్గా పేరు తీసుకునేట్టు ఆలోచన నువ్వు మా నరేంద్ర మోడీ గారు మాట గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు మీ గురించి ఆలోచించే సమయం వారికి ఎక్కడ వారు ప్రజల మధ్యన ప్రజల పక్షాన ప్రజల కోసం ఆరు దిశలు కృషి చేస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అలాంటి వ్యక్తిని నువ్వు ఈ రోజు మీ గురించి ఆలోచన చేసే సమయం వార్కెక్కడ మీ గురించి కాదు వారు ఏ రోజైనా దేశం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం మాత్రమే ఆలోచించే వ్యక్తి మీ ప్రభుత్వం కూగొట్టడానికి భారతీయ జనతా పార్టీ ఆలోచన చేయాల్సిన అవసరం లేదు మీ ప్రభుత్వం కూడగొట్టడానికి భారతీయ జనతా పార్టీలో ఏ ఒక్క నాయకుడు ఆలోచించాల్సిన అవసరం లేదు మీ ప్రభుత్వం కూలగొట్టడానికి సభ్యులే మీ మీ ఎమ్మెల్యేలే సిద్ధంగా సాధన తెలియజేస్తా ఉన్నాం ఎందుకు భయపడి ఈ రోజు ఇతర పార్టీల నుంచి చేర్చుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు ఎందుకంటే ఎప్పుడు నేను తెచ్చేస్తాడు భయానికి నేను వేరే పార్టీల ఎమ్మెల్యేల గురించి నువ్వు ఆలోచన చేసుకున్నా ఈరోజు ఆయన పాట ఓపెన్ చేస్తారంటే అందరూ ఎమ్మెల్యేలు వెళ్ళిపోతారట అయ్యా నువ్వు గేట్ ఓపెన్ చేసినా నువ్వు బ్యారికేడ్ ఓపెన్ చేసినా ఎవరు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వరకు లేదు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వంద రోజుల కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైపోయింది కాంగ్రెస్ పార్టీకి రోజులు దగ్గర పడ్డాయి ఇంకొక వంద రోజుల్లో మీకు మీరే కుప్ప కూరిపోతారు రేపు వెళ్ళిన తర్వాత ఈ ప్రాంతంలో పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కుడ్చిపెట్టకపోతుంది ప్రభుత్వం కూడా కూలిపోవద్దని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు